Game changer.
బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు.
ఈ ఏడాది అతిపెద్ద సినిమాగా విడుదలైన కల్కి, పుష్ప 2 1000 కోట్ల కలెక్షన్స్ కొలగొట్టి మంచి విజయాన్ని రాబట్టాయి. ఈ ఏడాది రెండు సినిమాలు కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లుగా నిలిచి 2024 సంవత్సరానికి మంచి ఫలితాలను ఇచ్చాయి.
Wild fire.
తదుపరి 2025వ సంవత్సరం ప్రారంభమవుతుంది. మళ్లీ సంక్రాంతి పండుగతో సినిమాల జోరు మొదలవబోతోంది. అందులో మొదటిగా అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన game changer 500 కోట్ల బడ్జెట్తో దర్శకుడు శంకర్ తెరకెక్కించారు.
వాడంత చెడ్డోడు ఇంకోడు ఉండడు.
పొలిటికల్ డ్రామాగా వస్తున్న ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మిస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్గా అంజలి, శ్రీకాంత్, ఎస్జే సూర్య, సముద్రఖని, జైరామ్ తదితరులు ముఖ్య పాత్రధారులుగా నటించారు.
కానీ వాడికి కోపం వస్తే
ఈ సినిమా జనవరి 10వ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న క్రమంలో ప్రమోషన్స్లో వేగం పెంచారు. game changer చిత్ర బృందం ఇందుకు గాను ఇప్పటికే విడుదల చేసిన టీజర్, 3 పాటలు అద్భుతమైన రెస్పాన్స్ సాధించాయి. అలాగే రాబోయే రోజుల్లో పాన్ ఇండియా లెవెల్లో ముఖ్య నగరాల్లో ప్రమోషన్స్ నిర్వహించేందుకు ఘనంగా ప్లాన్ చేస్తున్నారు. ఈ విషయం పక్కన పెడితే తాజాగా ఈ సినిమాలో విలన్ పాత్ర చేస్తున్నటువంటి నటుడు శ్రీకాంత్ game changer గురించి పలు ఆసక్తికర విషయాలను ప్రముఖ పత్రిక మీడియాతో పంచుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ దిగ్గజ దర్శకులు శంకర్ సార్తో పనిచేయాలని ప్రతి ఒక్క ఆర్టిస్ట్కు ఉంటుంది. శంకర్ game changer కథ తనకు ఫస్ట్ హాఫ్ చెప్పినప్పుడు ఈ పాత్రను తనకు ఎందుకు చెబుతున్నారా అని అనుకున్నానని, సెకండ్ హాఫ్ చెప్పిన తర్వాత ఈ పాత్రను ఖచ్చితంగా తనే చేయాలని ఫిక్స్ అయ్యానని, ఆ పాత్ర అంత బాగుందని తెలిపారు. ఇక శంకర్ సార్ పనితనం గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆయనకు ఓర్పు, సహనం చాలా ఎక్కువ. అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చే వరకు టేక్స్ తీసుకుంటూనే ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ప్రతి పాత్రని ఆయన నటించి చూపిస్తారు. ప్రస్తుత జనరేషన్ ఎలివేషన్స్తో పాటు కథని చెప్తే బాగా ఆదరిస్తున్నారు. కొన్ని చిత్రాలు ఎలివేషన్స్తోనే ఆడుతున్నాయి. ఈ చిత్రంలో కథతో పాటు ఎలివేషన్స్ కూడా మామూలుగా ఉండవు. శంకర్ సార్ అలా ప్లాన్ చేశారు. ఈ మధ్య ఆయన చిత్రాలు మిస్ఫైర్ అయి ఉండొచ్చు, కానీ game changer మాత్రం అస్సలు మిస్ఫైర్ కాదు. ట్విస్ట్ల మీద ట్విస్టులు ఉంటాయని చెప్పుకొచ్చారు. శంకర్ గారి అన్ని సినిమాల్లో ఉండేలాగే ఇందులోనూ సామాజిక సందేశం ఉంటుంది. ఇందులో తన పాత్రలో అన్ని రకాల ఎమోషన్స్, చాలా సస్పెన్స్లు ఉంటాయని, అవన్నీ చెప్పలేమని సినిమాలోనే చూడాలన్నారు. తనది సినిమాకు చాలా ముఖ్యమైన పాత్ర. ఇంత మంచి అవకాశం రావడం నిజంగా తన అదృష్టమన్నారు.
ఏం చేస్తున్నారు?
ఏం చేశాడు వాడు?
సినిమాలో తనకు ఎస్జే సూర్య, జయరాం, సముద్రఖని, రామ్ చరణ్ ఇలా అందరితోనూ సీన్లు ఉంటాయని, ఎస్జే సూర్య పాత్ర చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే సరిపోదా శనివారం పాత్రను మించేలా ఉంటుందన్నారు.
టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో నన్ను అడుగుతున్నాడు ఏంటి సుధా వీడు? టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పేవాళ్ళు ఉన్నారా నీకు?
ఇక రామ్ చరణ్తో వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే గోవిందుడు అందరివాడేలే చిత్రం టైంలో రామ్ చరణ్ చాలా యంగ్గా ఉన్నాడు. ఇప్పుడు చాలా ఎదిగాడు, గ్లోబల్ స్థాయికి చేరుకున్నాడు. ఇందులో అప్పన్న పాత్రను రామ్ చరణ్ పోషించిన తీరు చూస్తే అంతా షాక్ అవుతారు. చాలా కొత్తగా అనిపిస్తాడు. రామ్ చరణ్ తనను ఎప్పుడూ అన్నా అని ఆప్యాయంగా పిలుస్తాడు. తన్ను కూడా చిరు అన్నయ్య కొడుకులాగానే రామ్ చరణ్ చూస్తారని పేర్కొన్నారు. game changer సినిమాకు కార్తీక్ సుబ్బరాజ్ కథ అందించారు. ఆయన రాసిన కథ శంకర్ సార్కి బాగా నచ్చింది. అందుకే సినిమాను చూసేందుకు ముందుకొచ్చారు. నిర్మాత దిల్ రాజు కూడా ఖర్చుకెక్కడా వెనకాడలేదన్నారు. ఈ మూవీకి సీక్వెల్ వంటివి ఏమీ ఉండవు. సినిమా ఆలస్యానికి కారణం అందరికీ డేట్లు సెట్ కాకపోవడం వల్లే షూటింగ్ ఆలస్యమైంది. దాదాపు ఏడాది వేస్ట్ అయింది. తాను దేవర షూటింగ్లో ఉన్నప్పుడు game changer కోసం అడిగారు. అలా అందరి డేట్లు సెట్ చేసుకుని షూటింగ్ చేసేసరికి ఆలస్యమైందని ఈ సందర్భంగా శ్రీకాంత్ తెలిపారు.